తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ ఆమరణ దీక్ష చేపట్టిన నవంబర్ 29వ తేదీని గుర్తు చేసుకుంటూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీఆర్ఎస్ ఆధ్వర్యంలో దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఈ రెండు అంశాలపై కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేస్తామని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న 2 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయే పోరాటం చేస్తామని హెచ్చరించారు.
వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎంత శరవేగంగా అభివృద్ధి జరిగిందో మనందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉండే. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో బీఆర్ఎస్పీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా విద్యార్థుల మధ్య నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా విద్యార్థులందరూ కూడా దీక్షా దివస్ నవంబర్ 29ని దీక్షా దివస్గా ఇవాళ జరుపుకోవడం అనేది ఆనవాయితీగా ఇవాళ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎవరు ప్రాణాలు బలిదానం చేయాల్సిన అవసరం లేదు, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు నష్టపోకుండా నా ప్రాణంతోనే తెలంగాణ రాష్ట్రం రావాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు ఆ రోజు నవంబర్ 29 రోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపడితే, ఆ రోజు దీక్షా దివస్ సందర్భంగా కేసీఆర్ గారి దీక్ష నుంచి మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసిన రోజు. సబ్బండ వర్ణాలను, సబ్బండ వర్గాలను, విద్యార్థులను, ఉద్యోగులను, అడ్వకేట్లను, న్యాయవాదులను, డాక్టర్లను, యాక్టర్లను అందరినీ కూడా ఏకం చేసిన రోజు ఇవాళ నవంబర్ 29 రోజు. కాబట్టి ఇది దశ తరతరాలుగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజు కూడా ఈ దీక్షా దివస్ కార్యక్రమం అనేది కొనసాగుతున్న విషయాన్ని సందర్భంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విషయాన్ని ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అద్భుతమైన ప్రగతిని సాధించింది ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో. కేసీఆర్ గారు వచ్చినాక తెలంగాణలో అన్ని రంగాల్లో నంబర్ 1 ఉంటే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్క రంగం ఇలా కుదేలైపోతా ఉంది. ఆ రోజు భారతదేశానికి ఆదర్శంగా ఈ రాష్ట్రంలో 1000కి పైగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ గురుకుల పాఠశాలలను ఇవాళ నిర్వీర్యం చేస్తా ఉన్నాడు. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీలు Hyderabad లో కంపెనీలు పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చడానికి పోటీ పడితే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ పారిశ్రామిక వాడలన్నింటినీ ఇవాళ అమ్మకానికి పెట్టే విధంగా ఇవాళ కిల్ట్ పథకాన్ని తీసుకొచ్చి తెలంగాణ నిరుద్యోగుల పాలిట గుది పండగ ఇవాళ మారిన చరిత్ర ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. ఆ రోజు పరిశ్రమలు పెట్టే వరకు కేసీఆర్ గారు భూములు ఇస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పెట్టిన పరిశ్రమల భూములను అమ్ముకుంటానికి ఇవాళ అవకాశం ఇచ్చిన నాయకుడు అవకాశవాది ఇవాళ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులందరినీ ఏకం చేస్తాం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము.